మా నాయనమ్మ మా ఇద్దరిని చిన్ననాటి నుండి బాగా పెంచింది. మా అమ్మతో పాటే నాయనమ్మను అమ్మ అని పిలుస్తాం. మా జీవితాలకు వెలుగునిచ్చిన గొప్ప వ్యక్తి మా నాయనమ్మ. ఆమె చనిపోయిన తర్వాత ప్రతి ముసలివారిలో నాయనమ్మను చూసుకుంటున్నాం. ఆ ప్రేరణ మమ్మల్ని ముందుకు నడిపిస్తుందని ఫైట్ మాస్టర్స్ ram lakshman చెప్పారు. చిత్ర నిర్మాణంలో భాగంగా వివిధ ప్రాంతాలకు వెళ్లే సమయంలో అక్కడ ఉండే వృద్ధాశ్రమాలను సందర్శించడం, అక్కడ ఉన్న వారి అవసరాలు తీర్చేందుకు తమ వంతు తోడ్పాటు అందిస్తుంటామని అన్నారు. క్రమం తప్పకుండా ఒంగోలులోని ఉషోదయ వృద్ధాశ్రమాన్ని సందర్శించడం జరుగుతుందని అన్నారు. వృద్ధాశ్రమంలోని వృద్ధుల అవసరాలు తీర్చినప్పుడు వారు పొందే అనుభూతి మమ్మల్ని ఆ దిశగా నడిపిస్తుందని అన్నారు. ఫైట్ మాస్టర్స్ రామ్ లక్ష్మణులతో ముఖాముఖి.
లేదు లేదు
ప్రతి వాళ్ళ దగ్గర ఒక అద్భుతమైన జ్ఞానం ఉన్న సంగతి లాంగ్వేజ్ దానికి తోడు భగవంతుడు ఉండడం సత్యం తెలుసుకుంటే.
ఫైట్ మాస్టర్లు ram lakshman పెద్ద మనసుతోటి ఒంగోలులోని ఉషోదయ వృద్ధాశ్రమానికి వచ్చారు. ఈ వృద్ధాశ్రమంతో వాళ్ళకి ఎంతో విడదీయరాని అనుబంధం ఉంది.
వృద్ధులు పిల్లలు వదిలిపెట్టిన వాళ్ళు కొంతమంది, వాళ్ళకి పరామర్శకి ఏదో పిల్లలకు దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కొంచెం పరామర్శించి మంచి చెడ్డ తెలుసుకుందామని వచ్చాం. వాళ్ళు మేము వచ్చినప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అందుకని సంవత్సరం సంవత్సరం వస్తుంటాం. అమ్మకుండా విశ్వాసం కొంచెం మన గోరంతా మనకు ఉండగానే ప్రపంచంలో బాగుంటారు ప్రతి వాళ్ళని. అమ్మ కొంచెం సహాయం తోడుగా వచ్చి మా దోషం సహాయం చేస్తాం. మేము ఎంచుకోవాలి.
సినీ రంగాన్ని మేము ఎంచుకోవాలి, సినీ రంగం మమ్మల్ని ఎంచుకుంది అనుకుంటా. జోకు చెప్పాలంటే ఏం లేదు తల్లి, లేదు బెదర్స్. మేము ఊర్లో వ్యవసాయం పనులు కూడా ఇరవై సంవత్సరాలు చేసాము. అక్కడ నుంచి బయట ప్రపంచంకి వెళ్ళాలని ఒక థాట్ వచ్చింది. ఏం చేయాలనుకుంటే గుంటూరు ఏదో మిలిటరీకి వెళ్దాం అనుకున్న చదువు లేదు, ఏలుముద్ర. అప్పుడు ఏంటంటే సినీ ప్రపంచం కళామ తల్లి ఏంటంటే అక్కడ కుల మతాల భేదం, చదువు చదువు ఏం సర్టిఫికేట్లు అడగదు. నీ దగ్గర టాలెంట్ ఉంటే చాలు, నీ ప్రాంత భేదం లేదు. ఫస్ట్ నుంచి కూడా మాకు ఇలాంటి ఇట్లాంటి కుల మతాలకు భేదానికి అతీతంగా మా మెంటాలిటీస్ కొంచెం ఆ కమ్యూనిస్ట్ భావాలు మాలో ఉండే అనమాట. తెలుగు ఫైటర్స్ మా యూనియన్లో ఫైట్ చెన్నైలో వెళ్ళాం ఫస్ట్ ఎయిటీ సిక్స్ ఎయిటీ సెవెన్లో వెళ్ళినప్పుడు చూస్తే అందరూ అన్ని ఆల్ లాంగ్వేజెస్ అక్కడ ఉన్నారు. ఓహో, మనం ఏదైతే అనుకుంటున్నామో దాని దగ్గర తీసుకు ఇక్కడ పడేసిందా. అందుకని సినిమాకి కుల మత భేదాలు లేవు, ప్రాంత భేదాలు లేవు, దానికి ఇంత చదువు సర్టిఫికెట్లు ఏమి లేవు, అవసరం లేదు, నీ టాలెంట్ చాలు అనేది ఆ కళామ తల్లికి మనస్ఫూర్తిగా మేము సందర్భంగా thanks చెప్పాలి. మాది ఫస్ట్ సినిమా శివుడు సినిమా, హీరో సురేష్ గారి సినిమాలో ఆంజనేయ స్వామి టెంపుల్లో ఫస్ట్ యాక్షన్ కట్ చెప్పడం జరిగింది అనమాట. ఇది జరిగింది. నెక్స్ట్ ఇప్పుడు ఒక మూడు వందల నాలుగు వందల సినిమాల దాకా చేసి ఉంటాము. ఒక ఆరు నంది అవార్డ్స్ వచ్చినాయి, సిక్స్ నంది అవార్డ్స్ వచ్చినాయి. All heroes Tamil, Telugu, Malayalam, Kannada, Hindi అన్ని లాంగ్వేజెస్లో చేయడం జరిగింది. మన ఫస్ట్ మాకు స్టార్టింగ్ లైఫ్లో ఈడియట్ అమ్మనాన్న తమిళ అమ్మాయి మా లైఫ్ కెరీర్ స్టార్ట్. పూరి జగన్నాథ్ మాకు కెరీర్ లైఫ్ స్టార్ట్ చేశారు. ఫస్ట్ సినిమా ప్రపంచాన్ని తీసుకెళ్తే సినిమా ప్రపంచాన్ని తీసుకెళ్ళిన గురువు ఫైట్ మాస్టర్ రాజు మాస్టర్ గారు. సినిమాలో మంచి అవకాశం ఇచ్చింది మాకు హీరో సురేష్ గారు, పూరి జగన్నాథ్ ఫస్ట్ గురువులు అనమాట వాళ్ళు. ఆ తర్వాత ఎన్నో అవార్డ్స్ ఎన్నో వచ్చిందనమాట. మొన్న పోయిన సంవత్సరం వాల్టేర్ ఏరియా, వీరసింహారెడ్డి రెండు పండగ సినిమాలు మాయే సూపర్ హిట్ అయిందనమాట. ఈ సంవత్సరం ఒక మూడు సినిమాలు, గుంటూరు కారం, స్వామి రంగ, సైందేవుడి ఇట్లో క్లైమాక్స్ చేసాం, గుంటూరు కారం ఫుల్ ఫైట్స్ చేసాం అనమాట, ఫుల్ పిక్చర్ చేసాం. మంచిది ఏం లేదు మనకి, కళామ తల్లి ఎక్కడైనా ఏ సినిమా మంచి చెడ్డ ఏం లేదు, ఏ సినిమా వస్తే ఆ సినిమా చేసుకుంటూ వెళ్తూ ఉంటాం అనమాట. లేదు దాంట్లో లేదు. మేము కొన్నాళ్ళు మా సన్ను కూడా మాకు హెల్ప్గా ఫైట్ మాస్టర్ సపోర్టింగ్ వచ్చేసాడు మా సన్ను. మన రెండు మూడు సంవత్సరాలు అతనితో సపోర్టింగ్ ఇచ్చి అతను ఫైట్ మాస్టర్గా చేసి అతను లాస్ట్లో ప్రజలకు సేవ చేయాలి అనేది మాకు కోరిక అనమాట. సహాయం చేయాలని ఆలోచన మనకుంటే ఎక్కడికైనా వస్తాం. ముందు ఆలోచన మన లోపల క్రియేట్ అవ్వాలి. ఆలోచన మాకు ఉంది కాబట్టి ఇక్కడ కాదు ఎక్కడికి షూటింగ్లో ఎక్కడికి వెళ్ళినా, మొన్న రంపచోడవరం షూటింగ్కి వెళ్ళాం. అక్కడ షూటింగ్ రెండు రోజులు ఏదంటే ట్రైబల్స్ అందరి దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గర విచారించి వాళ్ళు కొంచెం అట్లా హెల్ప్ అట్లా చేసాం అనమాట. అందుకని ఎక్కడ హెల్ప్ చేయాలని ఆ మెంటాలిటీ మన దగ్గర ఉంటే ఎక్కడికైనా మనం వెళ్ళొచ్చు. భగవంతుడు మేము కూడా ఇలాంటి ఒక గుడిసె లోపల నుంచి మా జీవితం స్టార్ట్ చేసాం. చిన్న గుడిసెలో నుంచి మా జీవితాలు పూరిళ్ళ నుంచి స్టార్ట్ చేసుకొని ఏదో భగవంతుడు మాకు ఒక స్థాయి ఇచ్చాడు అనమాట. ఏం లేదు, పొద్దుకులు మనం చేస్తున్న పని, నేను చేస్తున్న పని నా పిల్లల కోసం, నా కోసం, నా ఆస్తుల కోసమే కాకుండా ఒక్క క్షణం ఏదైనా కొంచెం బయట ప్రపంచం మనకు కాదు అనే దాని గురించి చేసిన దానిలో కిక్కు చాలా ఉంటుంది. పొద్దుగులు నానా అనే దానికంటే కూడా బయట ప్రపంచం కూడా నాది అనే భావనతో చేసే ఒక మంచి కిక్కు ఉండదు చూడు, కిక్కును మేము ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. ఎందుకంటే నా పిల్లల్ని చాలామంది ఫ్యామిలీని దూరంగా ఉండే వృద్ధులు వాళ్ళ దగ్గరికి వచ్చి సరదాగా మాట్లాడుతుంటే వాడు ఒక చిన్న వాళ్ళ కొడుకుల్లాగా మాట్లాడుతుంటే ఆ కళ్ళ నీళ్ళు చూస్తే చాలా ఆనందం అనిపిస్తుంది. చనిపోతే ఇప్పుడు అంత సా సామెత అంటారు, ఎవరు తీసుకెళ్ళేది మనం తీసుకొచ్చిందే తీసుకెళ్ళేది అంటారు. ఉన్నంతసేపు మనం ఏం చేస్తున్నాం అనే దానిలో, ఉన్న దానిలో ఏం చేద్దాం అనే దానిలో మా అభిప్రాయం అనమాట.
మా నాయనమ్మ మాకు మెయిన్ స్ఫూర్తి. మా నాయనమ్మ చిన్నప్పుడు మా మా ఇద్దరిని అంత బాగా పెంచింది. అంటే మా అమ్మని అమ్మని పిలిచేవాళ్ళు కదా, మా నాయనమ్మ అమ్మని పిలిచేవాళ్ళు. అంటే మా నాయనమ్మే మా జీవితానికి అసలు ఒక ఎలుగునిచ్చే ఒక జ్యోతి లాంటి అనే ఫీల్ అవుతుంటాం. అలాంటప్పుడు ఆవిడ చనిపోయిన తర్వాత ఆవిడ పేరులో కూడా ప్రతి ముసలి వాళ్ళలో కూడా మా నాయనమ్మను చూసుకుంటూ ఉంటాం. మనం పది గుళ్ళకి వెళ్ళి టెంకాయలకో చర్చికి వెళ్ళి ప్రార్థన చేసిన దానికంటే కూడా మన ఇంట్లో ఉన్న వృద్ధుల్ని, అంటే తల్లి కానీ తండ్రి కానీ నాయనమ్మ కానీ నాయనమ్మ కానీ వాళ్ళ తల్లిదండ్రులు కానీ చూసుకుంటే పది గుళ్ళకి వెళ్ళినంత పుణ్యం మన దగ్గర దొరుకుతుంది అనేది మేము గమనించాం. ఎందువల్లంటే అన్నీ కోల్పోయి చూస్తానికి సూపు, తినటానికి పళ్ళు, నడవడానికి కాళ్ళు బందకిచ్చినప్పుడు ఆ సమయంలో వాళ్ళకి ప్రేమే కావాలి. ఆ సమయంలో ప్రేమగా పలకరించి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాన్ని కానీ మనం కానీ అందిస్తే అంతకు మించిన ఆనందం వాళ్ళకి రెండోది లేదు. ఎందుకంటే వాళ్ళు భగవంతుడి దగ్గరికి తొందరగా వెళ్ళేవాళ్ళు. భగవంతుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత నీ కొడుకు చూశాడా, నీ కోళ్ళ చూసిందా, నీ మనవడు చూసాడా అన్నప్పుడు ఎవరు చూడలేదని కంప్లైంట్ ఇస్తే ఆ ఫ్యామిలీ ఆనందంగా ఉంటారా? ఉంటారు కదా. వాళ్ళు భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు అడిగినప్పుడు, భగవంతుడు అడిగినప్పుడు నా కొడుకు నన్ను అద్భుతంగా చూశాడు, నా కోళ్ళ నా కూతురులాగా చూసింది అని చెప్పుకున్న దాంట్లో ఒక ఆనందం ఉంటుంది. అలా చెప్పిన తర్వాత ఆ ఫ్యామిలీకి ఆశీర్వాదం కూడా కలుగుతుంది అనేది మాకు తెలిసిన ఒక సత్యం. ప్రతి వృద్ధిలో భగవంతుడు ఉంటారు. అందుకని ముసలివాళ్ళని ప్రతి మనిషి ముసలివాళ్ళని ప్రేమించాలి, ముసలివాళ్ళని పరామర్శించాలనేదే మా గోలు.
పిల్లల్లో లేకుండా ఆవిడ కూడా ఒక అనాది శైలిగా చెప్పాలి మనం చెప్పాలంటే. ఆ భగవంతుడే ఆవిడకి జీసస్ ఆయన అనుకుని నడిపిస్తున్నాడు ఆవిడ్ని. అలాంటి ఆవిడకి పది మంది నేను హెల్ప్ చేయాలని ఒక భావన ఆవిడ దగ్గర ఉన్నది చూడు. మరి అంటే అలాంటి ఈ వయసులో కూడా ఆవిడకి పది మందికి ఏదో మంచి చేయాలన్న భావన అలాంటి ఆవిడకి ఉన్నప్పుడు కొంచెం మనం ఒక స్థాయిలో ఉన్నాం కాబట్టి మనకి ఎందుకు ఉండకూడదనే భావన అమ్మమ్మను ఆ అమ్మగారిని చూసి మాకు ఎక్కువగా స్ఫూర్తి వస్తుంది అనమాట.
మాకు స్ఫూర్తి.
లాస్ట్లో మమ్మల్ని మా కొడుకులాగా మమ్మల్ని దగ్గర నుండి చూసుకోవాలని మాకు ఎంతో భరోసా ఇచ్చిందనమాట. అమ్మగా వృద్ధులు ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదో డిస్టర్బెన్స్గా వాళ్ళు ఏదో కష్టమైనప్పుడు అట్లా ఇట్లా అన్నప్పుడు అవి తట్టుకోలేకపోతున్నారు అనమాట. భగవంతుడు ఏమంటాడంటే అసలు ముందు నీ తల్లిదండ్రులను చూసి అక్కడ సర్టిఫికేట్ తీసుకో. ముందు భగవంతుడి దగ్గర ఎలా వెళ్ళబోయే ముందు మనం భగవంతుడిని ఏదన్నా మనం ఒకటి కోరబోయే ముందు కూడా సమాజం పట్ల రెండు మూడు సర్టిఫికేట్ తీసుకున్న దగ్గరికి వెళ్ళాలి. అంటే ఒక ఒక మనకు జాబ్కి వెళ్ళాలంటే వాడు క్వాలిఫికేషన్ అడుగుతాడా లేదా, ఏం చదువుకున్నావు, నీ ఎక్కడన్నా పని చేసావా, అసలు ఏంటని వాడు అడుగుతాడా లేదా, మన సర్టిఫికేట్ అడుగుతాడా లేదా. ఇప్పుడు భగవంతుడి దగ్గర మనం వెళ్ళే ముందు అతను మన క్వాలిఫికేషన్ అడుగుతాడు, ఏమయ్యా నీ తల్లిదండ్రులు చూసావా, ఆ చుట్టూరు ఉన్న సమాజాన్ని పట్ల నువ్వేం ఊహించావు, వాడెవడో చేయలేదు వాడెవడో చేయలేదు నువ్వేం చేసావు. భగవంతుడు గారు అంటే ఏదైనా మా హెల్ప్ చేయనా అడగడానికి కాకుండా ఎన్ని కాకుండా వదిలేసేసి ఆయన దగ్గరికి వెళ్ళి ఒక టెంకాయ కొట్టి మొత్తం ఇచ్చేయాలనుకుంటే అది జరిగేది కాదు. మేము ఊహించుకునే
తర్వాత ఇంకోటి ఏంటంటే ఒక చిన్న పిల్లవాడికి పాసపోసిన ఎన్ని మాటలో పాసపోతుంటాడు. ఇది ఒక సంవత్సరం సంవత్సరంలో పిల్లవాడు, అప్పుడు తల్లి ఇసుకించుకోదు. ఎన్నో బాత్రూమ్ పోతుంటాడు, తల్లి ఇసుకించుకోదు. అర్థమైందే? అంటే ఇవన్నీ కూడా మన దగ్గర అనుభవం పొంది ఉన్న తల్లి, ఇలాంటివన్నీ మన మన దగ్గర సేవ చేసిన తల్లికి అలాంటి స్థితిగా మనకు వచ్చేటప్పటికి మనం చిరాకు పడుతున్నాం మనిషి. బట్ ఆ తల్లిదండ్రులకి నేను చేయాల్సింది ఏంది అంటారు కదా, అట్టు పెట్టి అట్టు పెట్టిన వాళ్ళు కట్టున్నారు బెట్ట అంటారు కదా. వాళ్ళ తల్లిదండ్రులు మనల్ని పెంచినందుకు మనం చేయాల్సిన సేవ డబల్ ఉండాలి.
డబుల్ ఉండాలి కదా.
ప్రతి మనిషి చిన్నప్పుడు ఒక తల్లిదండ్రులని మన ఇంట్లో వాళ్ళు వాళ్ళు ఇబ్బందిగా ఉండారు, పాసపోతున్నారు, సరిగా వాళ్ళు అను అనునికి ఉండారు అన్నప్పుడు మనం అలాంటి స్థితిలో ఆ సంవత్సరం అప్పుడు మనం ఎలా ఉండం, మనల్ని ఎలాగా వాళ్ళు పెంచి పోషించారు, అది ఒక్క మాలి మనం నెమరేసుకొని వెనక్కి కళ్ళు మూసుకొని వెనక్కి వెళ్తే తల్లిదండ్రులు కూడా మనకు పిల్లవాళ్ళుగా పడతారు.
అంటే అలాంటి వ్యవస్థ కోసం అంటే మళ్ళీ అది రావాలని
నెక్స్ట్ అందు ఉమ్మడి కుటుంబం అన్నారు కాబట్టి తెలిసింది. మేము మనగారి పెళ్ళి నలభై ఐదు సంవత్సరాలు పెళ్ళి, మాకు మాకు ఒక ఇరవై ఎనిమిది సంవత్సరాలు అట్లా పెళ్ళి అయితే మేమందరం కలిసికట్టుగానే ఒక ఒక పదిహేను మంది ఒకే ఇంట్లో అన్నగారు మేము. ఎందుకనంటే నేను అనేది రిలేషన్స్ కోల్పోయారండి, చర్చ్ కోసం అలవాటు పడ్డాడు మనిషి.
నాది అనే భావన ఎక్కువ అయిపోయింది.
నాదే భావం వచ్చింది. ఆ భావన కానీ పక్కన పెట్టేస్తే ప్రపంచం అంతా నువ్వే కదా, నీ వాళ్ళు ఎవరు, నీ కాలి వాళ్ళు ఎవరు, నీదేది నీది కానిదేది అనే భావన మనం ఊహించుకుంటే అసలు అన్నదమ్ముల రిలేషన్స్, ఫ్యామిలీ రిలేషన్స్ చాలా ఇంపార్టెంట్ ఈరోజు. అన్న ఎందుకంటే కోర్టు దగ్గరికి వెళ్తే చాలా మేము గమనిస్తుంటాం, కోర్టులో పోలీస్ స్టేషన్లో ఎక్కువగా అన్నదమ్ములు గొడవలు ఎక్కువ కేసులు ఉన్నాయంట. ఏంటంటే చిన్న చిన్న గొడవలు, చిన్న చిన్న ఆస్తుల దగ్గర, చిన్న చిన్న పంపకాల దగ్గర ఇదే గొడవలు ఎక్కువ వస్తున్నాయి.
వివాదాలు వాళ్ళే
ఒక తల్లి పాలు తాగి ఒక ఒక ప్లేట్లో అన్నం తిని ఒకళ్ళొకళ్ళు చట్టుబట్టున్నారు అనుకోండి, అది ప్రకృతి చూసి అంత నవ్వుకుంటారే రే రే పిచ్చోళ్ళు, ఉండ నాలుగు రోజుల నాటకం కోసం కొట్టుకుంటారా?
ఒక ప్లేట్లో అన్నం భగవంతుడు మనల్ని ఆనందంగా ఉండటం కోసం పంపితే కొట్టుకుంటారు.
ఉండ నాలుగు రోజుల నాటకం అంటే మన మనిషి జీవితం అంటే ఇది మనం ఏవో అనుకుంటున్నాం, కానీ మనం డెబ్బై డెబ్బై ఎనభై సంవత్సరాల జీవితం అనుకుంటే నలభై సంవత్సరాలు నిద్ర తీసేయి, అర్థమైందా? నలభై ఒక ఒక ట్వంటీ ఇయర్స్ నీ ఖర్చులకి, నీ డ్రెస్ చేసుకోవడానికి, నీకు అన్నం తినడానికి సరిపోతుంది. నిజంగా బతికేది మనం సమాజంలో ఒక ట్వంటీ ఇయర్సే మనిషి. ఉన్న నాలుగు రోజులు హ్యాపీగా బతకడం అనేది మనం హ్యాపీగా ఉంటాం అనుకుంటున్నాం అంటున్నాం. చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. అంటే అంత బాధ్యత ఒక తల్లిదండ్రులు మా కొడుకుల్లాగా మమ్మల్ని ఊహించుకొని చేసిందంటే మమ్మల్ని అంత ఆనందంగా అనిపించింది అనమాట. ఇది ఇంతకంటే పుణ్యం ఇంకేం కావాలి నాకు? నా తల్లిని, బంగారు తల్లిని మేము నెల నెలకి
అమ్మగారిని అడగండి,
ముద్దాడితే మేము చూడాలి, మీరు ముద్దాడితే ఇద్దరు కలిసి ముద్దాడి
మా బంగారు తల్లిని అమ్మగారిని అడగండి, అడుగు.
అమ్మ అమ్మగారు ఇంటర్ అడగండి. అమ్మ అమ్మ
ఎక్కడున్నా సరే నేను వాళ్ళ కోసం రోజు దేవుణ్ణి అడుగుతాను. క్షేమకరంగా వాళ్ళ కుటుంబం, వాళ్ళ బిడ్డలు అందరూ క్షేమంగా ఉండాలని దేవుణ్ణి ఎప్పుడు ప్రార్థన చేస్తా. వాళ్ళకి వచ్చిన పది రూపాయల్లో ఎనిమిది రూపాయలు ఇతరుల కొరకు ఖర్చు పెడతారు బిడ్డలు. చదువుకునే పిల్లలకి విద్య ఫౌండేషన్, ram lakshman ఫౌండేషన్ అని పెట్టారు. మాలాంటి వృద్ధులకి ప్రతి సంవత్సరం వచ్చి ఏదో ఒక విధంగా సహాయం చేసి వెళ్తారు. ఇప్పుడు ఈరోజు నేను ఇక్కడ ఉన్నానంటే ఆ ఇల్లు వాళ్ళు కట్టింది, లేకపోతే నేనేమైపోయేదాన్నో నాకు తెలియదు. స్థలం కోసం తిరుగుతుంటే ఇంతవరకు ఏమి ఇచ్చింది లేదు. ఎప్పుడైనా సరే వాళ్ళ మీద నేను ఆధారపడి ఉన్నాను కాబట్టి ఈరోజు కాదు రేపు కాదు, నాకు బాగలేదంటే హైదరాబాద్ తీసుకురమ్మని ఫోన్ చేసి చెప్తారు. కానీ అది కూడా నేను అంగీకరించలేను. ఎందుకంటే వాళ్ళు ఎక్కడో ఉంటారు, నన్ను దేశ వాళ్ళు సేవలు చేయాల్సిన పని ఏం లేదు. బిడ్డలు ఉన్నారు, చిన్న చిన్న మనవాళ్ళు, మనవరాళ్ళు, కూతుళ్ళు అందరూ ఉన్నారు. వాళ్ళు ఏదో ఒక విధంగా చేస్తారని ఆలోచన ఉంది. కానీ కొడుకులు ఎక్కడున్నారు, నా కోసం ప్రయత్నం చేస్తుంటారు. అందుకని వాళ్ళిద్దరే నా ఆత్మీయ కుమారులు అని నాకు మూఢనమ్మకంతో నేను గట్టి నమ్మకం దేవుని యందు విశ్వాసం ఉంచి మీ అందరి ముందర ఈరోజు ఇంకొక రోజు ఎప్పుడైనా సరే వాళ్ళే నా కొడుకులని నేను నమ్మకంగా చెప్తున్నానండి. వాస్తవంగా వాళ్ళిద్దరూ నా రెండు చేతులు, నా రెండు చేతులు అది.
నీ కొడుకులు నీ తల్లి బాధ్యత తీసే బాధ్యత మాది. అట్లేం లేదు, ఫైట్స్ ఇన్స్టిట్యూట్ కాదు. సమాజం పట్ల వెళ్ళి ఆ ఊ మే మాకేంటంటే ఫస్ట్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఆ ఊరు ఊరు విలేజెస్కి వెళ్ళి ప్రతి వాళ్ళు పలకరించి ఇలాంటి వృద్ధాసనాలు, విలేజ్లో ఉన్న రైతులు, అన్నదమ్ముల మధ్యలో చిన్న చిన్న గొడవలు ఉంటున్నారు, అందరిని ఎందుకు కొట్టుకుంటారు, అలాంటి ఒక రిలేషన్స్ నుంచి ఒక తెలగ తిరగాలనేది మా కోరిక అనమాట. హ్యాపీగా లేదు ఒకటే చూస్తానికి ఇద్దరం కానీ ఉండేది లోపల ఒకటే ఒకటే ఆలోచన.
మీరు రాసిన ఉంది ఒకటే ఉంది, ఒకటే ఆలోచన ఉంటుంది. అంటే ఇద్దరిలో అంటే మార్పు ఏమైనా కలగొచ్చు అంటారా?
ఇంకే కలిగి ఆహా కాదు, ఆహా నేనంటే రెండు ఉంటేనే కదా అది ఇది అనుకునేది. ఒకటే దానిలో ఏమి ఏమైనా ఉంటుంది, యా ఏముంటుంది,
ఏముండదంట. అంటే మీ వస్త్రధారణ దగ్గర నుంచి మీ మొత్తం అంతా ఒకే విధంగా మార్పు ఏముండదు.
అన్నీ ఒకటే, ఏముండదు,
మనిషిలో రెండు లేకుండా రెండు లేకుండా ఉంటే అంత ఒకటిగా ఉంటుంది.
ఏం లేదు.
నేను నాది అనే భావన, నేను నాది అనే భావన రెండు కానీ లేకుండా ఉంటే అంతా ఒకటిగా ఉంటుంది.